నాకైతే బిర్యానీ అంటే ఒక ఎమోషన్. ఇలా ఆయిల్ బయటకు వచ్చినట్టు ఉడకాలండి. దీనివల్ల మీ ముక్క రుచిగా మసాలాతో ఉంటుంది. పైనున్న చికెన్ ముక్కలు కింద భాగానికి వెళ్ళేలాగా ఇలా ఎగరేసుకోండి. వావ్, నెక్స్ట్ లెవెల్ ఉందండి. Hi everyone, welcome to our channel V3 VINDHU-VINODHAM-VIGNANAM. నేను మీ స్వాతి రెడ్డి. ఇవాళ స్పెషల్ చెన్నై వెడ్డింగ్ బిర్యానీ. మీలో ఎంతమంది బిర్యానీ లవర్స్ ఉన్నారో తెలియదు కానీ నాకైతే బిర్యానీ అంటే ఒక ఎమోషన్. ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా వెంటనే బిర్యానీ మొదలెట్టేద్దామా? ముందుగా హాఫ్ కేజీ చికెన్ వాష్ చేసి మ్యారినేట్ చేసుకుందాం. పసుపు 1 టీ స్పూన్, కల్లుప్పు 2 టీ స్పూన్స్, కారం 3 టీ స్పూన్స్, ధనియాల పొడి 1 టీ స్పూన్, పెరుగు ఒక చిన్న కప్పు, కొంచెం ఆయిల్ వేసుకొని బాగా మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు బిర్యానీకి కావాల్సిన పదార్థాలు చూసేద్దాం. హాఫ్ కేజీ చికెన్కి హాఫ్ కేజీ రైస్ తీసుకొని వాష్ చేసి నానబెట్టుకుందాం. హాఫ్ కేజీ రైస్, హాఫ్ KG చికెన్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి. Onions 3, tomatoes 2, green chillies 6 నుంచి 7 తీసుకోండి మీ కారం బట్టి, కొత్తిమీర కొంచెం, పుదీనా కొంచెం, అర నిమ్మకాయ. బిర్యానీ దినుసులు చూసేద్దాం. బిర్యానీ ఆకు, కొన్ని లవంగాలు, కల్పాసి కొంచెం, జాపత్రి, మరాఠీ మొగ్గ, చెక్క, స్టార్ అనీస్, షాహీ జీరా, యాలకలు, kasuri methi, oil, ginger garlic paste, జీడిపప్పు పలుకులు, కారం, బిర్యానీ మసాలా. ఇప్పుడు బిర్యానీ తయారీ విధానం చూసేద్దాం. ముందుగా ఒక 200 గ్రామ్స్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక బిర్యానీ దినుసులు వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇది వేగాక సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేద్దాం. ఇప్పుడు కొన్ని జీడిపప్పు పలుకులు, పచ్చిమిర్చి చీలికలు వేసి అన్నీ గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించుకోండి. అప్పుడే బిర్యానీకి మంచి రుచి వస్తుంది. ఇలా చూపించిన విధంగా లైట్ గోల్డెన్ బ్రౌన్గా వేగాక 2 tablespoons ginger garlic paste వేసుకొని మీడియం ఫ్లేమ్లో పచ్చి వాసన పోయే వరకు వేగనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగాక సన్నగా తరిగి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర కూడా వేసుకొని కొద్దిసేపు వేయించాలి. కసూరి మెతిని కూడా వేసుకొని వేయించుకుందాం. బాగా వేగాక సన్నగా కట్ చేసుకున్న టమాటోస్ వేసుకొని ఫ్రై చేసుకుందాం. 2 స్పూన్స్ కల్లుప్పు వేసుకొని బాగా కలిపి 3 నిమిషాలు మూతపెట్టి టమోటాస్ని మగ్గనిద్దాం. ఇలా టొమాటోస్ బాగా మగ్గాక ఒక్కసారి కలుపుకొని 1 టీ స్పూన్ కారం, 2 టీ స్పూన్స్ బిర్యానీ మసాలా వేసుకొని లో ఫ్లేమ్లో 1 మినిట్ ఫ్రై అయ్యాక మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసి బాగా మసాలా చికెన్కి పట్టేలా మిక్స్ చేసి మూత పెట్టి ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడకనిద్దాం.
చూసారా, ఇలా ఆయిల్ బయటకు వచ్చినట్టు ఉడకాలండి. ఒక్కసారి మళ్ళీ కలుపుకొని 5 మినిట్స్ ఉడకనిద్దాం. ఇలా ఆల్మోస్ట్ 90% చికెన్ కుక్ అయిపోవాలండి. తరువాత ఈ చికెన్ ముక్కల్ని సపరేట్గా తీసి పక్కన పెట్టుకోండి. దీనివల్ల మీ ముక్క రుచిగా మసాలాతో ఉంటుంది. చాలామంది చికెన్ బిర్యానీ ముక్కలు చప్పగా ఉంటాయని ఇష్టపడరు కదా. ఇలా మనం ఉడికించేటప్పుడు నీళ్లు పోసినప్పుడు ముక్కలుకున్న మసాలా విడిపోయి చప్పగా అయిపోతుంది. సో బిర్యానీలో ముక్కలు ఇష్టపడిన ప్రతి ఒక్కరూ ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టైం మీరు కూడా రైస్ అండ్ చికెన్ ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటారు. ఇప్పుడు వాటర్ వేసి బాయిల్ చేద్దాం. నేను 2 గ్లాసెస్ రైస్కి 4 గ్లాసెస్ వాటర్ వేసుకొని నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఆ వాటర్ వేసుకొని బాయిల్ చేసుకుందాం. ఇదిగోండి, వాటర్ అయితే బాయిల్ అయిపోతున్నాయి. ఒక్కసారి ఫైనల్గా ఉప్పు కారం చెక్ చేసేసుకుందాం. నాకైతే కొంచెం ఉప్పు తక్కువ అనిపించింది, సో 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకున్నాను. ఇలా బాగా తెల్లుతున్న వాటర్లో నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు ఒక హాఫ్ లెమన్ పిండుతున్నాను. దీనివల్ల రైస్ సాఫ్ట్గా విరిగిపోకుండా ఉంటుంది. తర్వాత మూత పెట్టి హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ ఉడకనిద్దాం. చూసారా, ఇలా ఉడుకుతున్న టైంలో ఒక్కసారి ఇలా స్లోగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. ఇలా 60% రైస్ ఉడికాక ఇందాక మనం తీసి పక్కన పెట్టుకున్న చికెన్ ముక్కలను పైన ఒక లేయర్లా వేసి మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడకనిద్దాం. ఇలా ఆల్మోస్ట్ 80% కుక్ అయ్యాక పైనున్న చికెన్ ముక్కలు కింద భాగానికి వెళ్ళేలాగా ఇలా చూపించే విధంగా ఎగరేసుకోండి. ఫైనల్గా మీకు నచ్చినంత గీ వేసుకొని పుదీనా కొత్తిమీరతో గార్నిష్ చేసి దమ్కి సెట్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపించిన విధంగా మందపాటి ప్యాన్ ఉంటే మీకు దమ్ అడుగంటకుండా చక్కగా వస్తుంది. ఇలా ఏదైనా బరువు పెట్టి హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్, లో ఫ్లేమ్లో 15 మినిట్స్ ఉంచండి. అంతేనండి, వేడి వేడి నోరూరించే చెన్నై వెడ్డింగ్ బిర్యానీ రెడీ. ఇదేనండి చెన్నై వెడ్డింగ్ బిర్యానీ. ఒక్కసారి టేస్ట్ చూసేద్దామా? చూసారా అండి, ముక్క సాఫ్ట్గా ఉడికి జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంది. ఈ స్మెల్కి అయితే నాకు ఎప్పుడెప్పుడు తినాలని ఉందండి. టేస్ట్ చేసి చెప్తాను. వావ్, నెక్స్ట్ లెవెల్ ఉందండి. తప్పకుండా నేను చూపించిన విధంగా ఒక్కసారి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో తెలపండి.